Hello friends, kumbamela లో ఫేమస్ అయిన monalisa గురించి మీ అందరూ వినే ఉంటారు. తన అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. తన అందం గురించి అయితే kumbamela లో చాలామంది చాలా రకాలుగానే పొగిడేశారు. అన్ని ఛానల్స్లో కూడా ఇంకా ఆమెను పొగిడిన విధానం చూస్తే మనమే ఆశ్చర్యపోతాము. ఏ హీరోయిన్ల అందము monalisa దగ్గర పనికిరాదు అనేసి చాలామంది అయితే అన్నారు. అదేవిధంగా దివి నుంచి దిగివచ్చిన అందాల రాశి అంటూ కూడా పొగిడేశారు. ఇదిలా ఉండగా అయితే తాజాగా monalisa అయితే ఒక స్టార్ హీరో పక్కన బంపర్ ఆఫరే కొట్టేసిందని చెప్పవచ్చు. మరి ఆ స్టార్ హీరో ఎవరో కాదు, మన బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్. సల్మాన్ ఖాన్ అయితే తన నెక్స్ట్ మూవీలో monalisa ఖచ్చితంగా నటించాల్సిందే అనేసి తన డైరెక్టర్లకు అయితే చెప్పాడంట. ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో అయితే కోడే కూస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమా అని తెలీదు. monalisa ఫ్యాన్స్ అయితే ఎక్కువగా తన గురించి ఇలాంటి ప్రచారాలు అయితే బాగా జరుపుతున్నారనే చెప్పవచ్చు. అయితే కొందరు monalisa బండారాన్ని బయట పెట్టారనే చెప్పవచ్చు. monalisa మారువేషంలో తిరుగుతున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్. kumbamela లో జరుగుతున్న దోపిడీల గురించి తెలుసుకోవడానికి monalisa ఈ వేషంలో వెళ్ళిందని కొన్ని ఛానల్స్ అయితే దుష్ప్రచారం చేస్తున్నాయి. అలాగే monalisa ఫ్యాన్స్ కూడా monalisa ఒక ఐఏఎస్ ఆఫీసర్, తను పూసలు అమ్ముకున్నట్టు యాక్టింగ్ అయితే చేసింది, అది మేమే కనిపెట్టాము అంటూ ఫ్యాన్స్ అయితే వాళ్ళని వాళ్ళే పొగుడుకొని ఇంకా ఎక్కువ ప్రచారం అయితే చేసేస్తున్నారు. అయితే monalisa ప్రస్తుత వయసు వచ్చేసి పదహారు సంవత్సరాలు. కానీ చూడటానికి తాను కొంచెం పెద్దది లాగానే కనిపిస్తుంది. మోనాలిసాకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మోనాలిసాపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. బాయ్.